BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
ఏప్రిల్ 22వ తారీఖున పహల్గాం దాడి అన్నది దేశమంతటా ఎంతో ఆందోళనకు గురి చేస్తుంది. ఈ యొక్క దాడిని తీవ్రంగా ఖండిస్తూ అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఎం జగన్నాధపురం గ్రామంలో శాంతియుత ర్యాలీ అన్నది చేపట్టడం ఎంతో విశేషం. ఈ ర్యాలీకి అధిక సంఖ్యలో మహిళలు, యువతలు, యువతి యువకులు, అలాగే గ్రామ సర్పంచ్ గారు, అలాగే మాజీ సైనికులు ఎంతో బాధ్యతతో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ ఎం జగన్నాథపురం గ్రామం నుంచి కూడా ఆర్మీలో 170 మందికి పైగా సేవలు అందించడం కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క దాడిని ఖండిస్తూ మన దగ్గర ఆర్మీ సైనికులు, మాజీ సైనికులు ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ దాడిని మీరు ఏ విధంగా తీవ్రంగా ఖండిస్తున్నారు? దీనిపై మీ స్పందన ఏంటి? ఒకవేళ మోడీ గారి పిలుపు మేరకు మళ్ళీ కానీ యుద్ధానికి పిలిస్తే మీరు రెడీగా ఉన్నారా?
రెడీ, వెళ్దాం, తయారులో ఉన్నారు అందరూ.
అందరూ రెడీగా ఉన్నాం. చెప్పండి.
దీని గురించి భారత ప్రభుత్వం కూడా మాజీ సైనికులకి, సైనికులకి కూడా ఆర్డర్లు కూడా ఇచ్చింది. నిజంగా ఇది చాలా అందరూ కూడా మా జగన్నాథపురం గ్రామానికి సంబంధించిన మినిమం 170 మంది ఉన్నారు.
రెడీ ఉండమని.
వారందరూ కూడా వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ యూనిట్ ద్వారా ఇంటిమేషన్ కూడా జరిగింది. అందు గురించి రెడీ అంటే యుద్ధానికి ఏ సమయంలో ఆర్డర్ వచ్చినా సరే వెళ్ళడానికి రెడీ పొజిషన్ లో ఉన్నాం. అందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకి కూడా ఇంటిమేషన్ జరిగింది.
ఈ యొక్క దాడి గురించి మీకు ఆల్రెడీ మీరు జమ్మూ కాశ్మీర్లో ఆల్రెడీ మీరు వర్క్ చేసే ఉంటారు. అసలు ఈ దాడి అన్నది జరగడం వల్ల మనకి ఏమైనా ఇంకా ఏమైనా నష్టం కానీ, ఏమైనా దాన్ని తీవ్రంగా ఖండించే మన ఏంటంటారు ఖండించే విధానం కానీ ఏమైనా ఉందంటారా?
ఖండించే విధానం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మతాలు దృష్టిలో పెట్టుకుని చేశారు ఈ పని. ఎందుకంటే అక్కడ హిందువులు అని చెప్పి సపరేట్ పెట్టి వాళ్ళు ఎక్కువగా అందులో మన శాతం హిందువులు, అది భారత జవాన్లు, తర్వాత ఒక క్రిస్టియన్, ఒక ముస్లిం. కానీ ఇందులో ముఖ్యంగా ఏంటంటే భారత జవాన్లు ఎంత నష్టపోయారో వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ కుటుంబాలు అందరికీ కూడా తెలుసు. ఇది భారత ప్రభుత్వం ప్లస్ మన భారత రాజ్యాంగ నిర్మాణ సంస్థ అయిన మన ప్రభుత్వం కూడా మనకు ఖండిస్తుంది. దీన్ని ఖచ్చితంగా ఖండించి తీరాలని చెప్పి అందుకే ప్రతి మాజీ సైనికుడు కూడా వెళ్ళడానికి కూడా రెడీ పొజిషన్ లో ఉన్నాడు.
ఇదండి చూశారు కదండి, ఇలాగే ప్రతి ఊర్లో కూడా మాజీ సైనికులందరూ కూడా మళ్ళీ యుద్ధానికి పిలిస్తే మేము ఉగ్రవాదులు నశింపు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అంటూ చెప్తున్నారు. అలాగే ఇక్కడ మన ఎం జగన్నాథపురం గ్రామ సర్పంచ్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, దీనిపై మీరు ఏ విధంగా తీవ్రస్తున్నారు?
ఈరోజు మా గ్రామంలో మాజీ సైనికులు, యువత యువకులు, మహిళలు కూడా ఈ శాంతియుత ర్యాలీలో పాల్గొన్నారంటే దేశంపై వాళ్ళకున్న భక్తి చాలా ఆనందంగా ఉంది. కానీ ఇలాంటి సంఘటన చేసి పాకిస్తాన్ అనే ఉగ్రవాదులు మాత్రం తొంగలో తొక్కకపోతే ఎప్పుడైనా మన భారతదేశానికి ముప్పేనండి. ఇలాంటి సంఘటన కనీసం వాళ్ళు అప్పుడప్పుడు ఒకసారి చేయడం, చివరిలో ఏం చేస్తారంటే ఏదో తప్పైందని రాయబారానికి రావడం జరుగుతుంది. కానీ మోదీ గారి నాయకత్వంలో చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఏ డిసిజన్ తీసుకోవడానికి మోదీ గారు సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ యుద్ధానికి కూడా సిద్ధమని మా మోదీ గారు చెప్పిన వెంటనే మా మాజీ సైనికులందరూ కూడా మేము కూడా వెళ్తాం, ఉగ్రవాదాన్ని అణగదోలుతాం చెప్పడం గ్రామ సర్పంచ్గా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం అనేది చాలా అదృష్టం కూడా అది. ఎందుకంటే దేశంలో ఉగ్రవాదాన్ని అణగదొక్కాలని ఆశ ఉండడం చాలా మంచి నిర్ణయం. దేశం కోసం ప్రాణాలు ఇస్తాం, దేశం కోసం ఏమైనా చేస్తామని ఎంజేపురం మాజీ సైనికులు అనడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో ఈ తరుణంలో వదలకూడదని, అణగదొక్కాలని, పాకిస్తాన్ మొత్తం ఉగ్రవాదాన్ని ఎంత దవరు కొట్టి చివరి వరకు మళ్ళీ ఎక్కడ ఎలాంటి సంఘటన జరగకుండా మోదీ గారి నాయకత్వంలో ప్రక్షాళన చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.